హాయ్ అండి, నా దగ్గరికి స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వచ్చినామే ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసిందండి. ఆ బ్లౌజ్ ఎట్లా కుట్టింది, సైడ్ స్టిచ్చెస్ ఎట్లా వేసింది, దాంట్లో చేసిన మిస్టేక్స్ ఏందో మీకు చూపిస్తా చూడండి. చూడండి, కొలతలు కరెక్ట్గా తీసుకుంది. కింద వేస్ట్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా అంటే ఒకదానిపైన ఒకటి వచ్చే విధంగానే పెట్టుకుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ సైడ్కి వచ్చేసరికి అంటే మనకి డౌన్కి వచ్చేసరికి హ్యాండ్స్ దగ్గర కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. రెండు ప్లస్ సింబల్ వచ్చే విధంగా మంచిగా వచ్చింది స్టిచ్చింగ్. కాకపోతే సైడ్ స్టిచ్చెస్ అనేటివి ఎన్ని మిస్టేక్స్ చేసిందో చూడండి ఒకసారి. ఇది ఎట్లా అంటే పాము వంకలు తిరిగినట్టు తిరిగింది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇట్లా క్రాస్గా వచ్చి ఇట్లా లోపలికి పోయి మళ్ళీ బయటకు వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇటు వంక తిరిగి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇదినే మనము స్ట్రేట్గా కుట్టాలి అని అంటే నేను ఒక స్టిచ్ వేసి చూపిస్తా చూడండి. నేను పెద్ద కుట్టు పెడుతుంది, ఇది తీసేస్తామా. చూడండి, ఇక్కడ బయట నుంచి వచ్చిన కుట్టు అనేది నేను వేసింది. ఇలా ఇలా కుట్టిన తర్వాత ఇలా చూస్తే స్ట్రేట్గా ఒక మన స్కేల్తో స్ట్రేట్ లైన్ కొడితే ఎట్లయితే ఉంటుందో ఆ రకంగా రావాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ ఖర్చు అనేది కిందికి రాకుండా పైనకి ఫోల్డ్ కావాలి. ఇప్పుడు మనము ఇన్విజిబుల్గా హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టిన తర్వాత మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేటప్పుడు కూడా కుట్టు అనేది బయటకి పైనకే పోతుంది కదా, పైనకి పోయే విధంగా ఉండాలి. అంటే మనకు ఫిట్టింగ్ కరెక్ట్ కూర్చుంటుందండి. కిందికి వస్తే అది కరెక్ట్గా రాదు, మనకి పాల్పోయినట్టు పాల్పోయినట్టు ఉంటుంది. అలానే సేమ్ యాస్టీజ్గా ఇది కూడా సేమ్ షేప్ బెల్ట్ దగ్గర కూడా పైనకు ఉండే విధంగా ఇలా పైనకు ఉండే విధంగానే ఇక్కడ మాత్రం కరెక్టే చేసింది. ఇంకొక సైడ్ ఎట్లా వేసిందో చూద్దాం. చూడండి, ఇక్కడ ప్లసెస్ ఇది కూడా చూడండి, హ్యాండ్స్ సైడ్ స్టిచెస్ కొంచెం దానికంటే ఇంతకు ముందు వేసిన దానికంటే బెటరే, కాకపోతే ఇక్కడ కొంచెం వంపొచ్చింది. చూడండి, స్టిచ్ వేయకుండా మార్క్ చేసి చూపిస్తాం మీకు. కొంచెం ఇక్కడికి లోపలికి వేయింది. ఈ రకంగా మిస్టేక్స్ చేస్తే గనక మీరు బిగినర్స్ అయితే క్లియర్ చేసుకుంటారని చెప్పేసి చూపిస్తున్నా. ఎవరికైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. స్టార్టింగ్ స్టార్టింగ్ క్లాత్ పట్టుకోవడం రాక కొంచెం అదురైతా ఉంటుంది, భయపడుతూ ఉంటారు. ఏదో ఒక రకంగానైతే వణికిపోయి కూడా ఇలా కుట్టు అనేది ఇలా క్రాస్ క్రాస్ వస్తుంది. ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు కూడా ఇలా ఎక్కువ తక్కువ రాకుండా అంటే రెండు ఈక్వల్గా పట్టుకోవాలండి. ఆమ్ రౌండ్ దగ్గర ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇది కొంచెం జస్ట్ ఒక పావు కుట్టు తేడా అయితే వచ్చింది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నీట్గా సరి చేసుకుంటా అని చెప్పేసి ఇక్కడ కూడా ఆమ్ డౌన్ దిక్కు కింది సైడే కుట్లు అనేది వచ్చింది, పైన ఉండాలి. ఓకేనా? ఈ విషయం.